Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదల స్టోరీలోని నూట ముప్పై ఒకటో భాగం.
ఇక నిత్య విరాజ్లు కూడా హైదరాబాద్ వచ్చాక రెండు రోజులు తమ ఇంట్లో, రెండు రోజులు నిత్య ఇంట్లో గడిపేసి తిరిగి అమెరికా బయలుదేరి వెళ్ళారు. భాను కృష్ణలు ఎప్పట్లా ఆఫీస్కి వెళ్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఫైనల్గా నందిత అరవింద్లు పెళ్లికి ముహూర్తాలు పెట్టించేయమని, నెల తర్వాత ఆ ముహూర్తం ఉండాలని చెప్పటంతో రెండు కుటుంబాలు సంతోషించి ఆ పని మీద ఉన్నారు. రోజులు ఎంత వేగంగా గడుస్తున్నాయంటే ఒకరి సాన్నిహిత్యంలో మరొకరు లోకాన్ని మర్చిపోయి నిమిషాలని క్షణాల్లా గడిపేస్తున్నారు. రామ్ మాటించినట్టుగా తను మూడు రోజులు సీత తన పాపలతో గడుపుతూ నాలుగో రోజులు నాలుగు రోజులు ఆఫీస్లో వర్క్ చేస్తూ మనీ మొత్తం సేవ్ చేస్తూ ఉన్నాడు తన కల అయిన ఇల్లు కట్టుకోవటానికి, కొనుక్కోవటానికి. ఇక లక్షకి ఇరవై ఒకటో రోజు ఉయ్యాలలో వేసే కార్యక్రమం కూడా చాలా గ్రాండ్గా చేశారు. అప్పటికే ఇంట్లో వాళ్ళందరూ మొదటి వారసురాలికి కావలసిన నగలన్నీ చేయించేశారు ముందుగానే. సీతకి పాపతో సమయం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. ఆఖరికి రామ్కి ఫోన్ చేయటం కూడా బాగా తగ్గించేసింది పాప బిజీ వల్ల. రామ్ కూడా అర్థం చేసుకుని సీతని విసిగించటం లేదు. అలా నెల రోజుల తర్వాత అనుకున్నట్టుగానే నందిత అరవింద్ల పెళ్లి టైం రానే వచ్చింది. అరవింద్ అమ్మా నాన్నలు పెళ్లి తమ ఇంట్లోనే జరగాలని చెప్పటంతో అందరూ ఒప్పుకున్నారు. ఇక నందిత అమ్మగారు నాన్నగారు పెళ్లికి రావాల్సిన వాళ్ళందరి కోసం ఏసీ బస్సులు బుక్ చేస్తే అరవింద్ నాన్నగారు వాళ్ళు ఉండటానికి ఊరిలో రెండు ఇళ్ళని సిద్ధం చేశారు. మరొకటి సీత ఇల్లు కూడా వాళ్ళ కోసం welcome చెప్పింది. అలా నందిత అరవింద్ల పెళ్లి కూడా చాలా గ్రాండ్గా జరిగింది. ఆటపాటలు అల్లరి మధ్య సీత కూడా చాలా యాక్టివ్గా పెళ్లిలో పాల్గొంది. మరో అప్పుడే మరో గుడ్ న్యూస్ కూడా తెలిసింది, నిత్య ప్రెగ్నెంట్ అని. అందరూ నిత్యని ఆట పట్టిస్తూ అల్లరి చేశారు బాగా. ఇక నిత్య ఫ్యామిలీలో విరాజ్ ఫ్యామిలీలో మరో తరం రాబోతున్నందుకు ఆనందం వెల్లివిరిసింది. నిత్యకి అందరూ కంగ్రాచులేట్ చేశాక విరాజ్ తన సంతోషాన్ని ముద్దుల రూపంలో నిత్య మీద తెలిపి తనని ముద్దులతో ముంచెత్తాడు. ఇద్దరు సిటీకి వెళ్ళాక నిత్యని చెకప్ చేయించాడు. బేబీ నిత్య రాగానే బాగానే ఉన్నారని తెలిసాక రిలీఫ్గా ఊపిరి పీల్చుకొని నిత్యని ఇండియాలోనే వదిలి వెళ్తానన్నాడు. నిత్య అస్సలు ఒప్పుకోలేదు తను విరాజ్ని ఒంటరిగా వదలటానికి. తను కూడా వస్తానంటే విరాజ్ నిత్యని చాలా బుజ్జగించి కష్టపడి ఒప్పించాడు ఇండియాలోనే ఉండటానికి. ఇక విరాజ్ కూడా నిత్యతో ఒక వారం రోజులు గడిపి తర్వాత అమెరికా వెళ్ళిపోయాడు జాబ్ కోసం.
ప్రతి క్షణం విరాజ్ ఇటు నిత్య ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతూ ఉండటంతో ఇద్దరు బాగా డల్ అయిపోయారు. అది గమనించిన ఫ్యామిలీ మెంబర్స్ విరాజ్ని ఇండియాకి జాబ్ ట్రాన్స్ఫర్ చేసుకోమని చెప్తే ఇండియాలో కంపెనీ లేదని ఆ కంపెనీ లేదని చెప్పాడు. అయితే రిజైన్ చేసి వచ్చేయమని ఇద్దరి ఫ్యామిలీస్ ప్రెజర్ ఇవ్వటంతో అదే బెటర్ అని, పైగా నిత్య కూడా బాగా డల్ అయిపోయిందని తెలిసి సరే అని రిజైన్ చేసి ఇండియాకి వచ్చేశాడు. నిత్యకి మూడో నెల వచ్చిన సమయంలో. ఇక మరో గుడ్ న్యూస్ ఏంటంటే నిత్య ప్రెగ్నెంట్ అయిన వన్ మంత్ తర్వాత భాను కూడా ప్రెగ్నెంట్ అని గుడ్ న్యూస్ చెప్పి డబుల్ హ్యాపీనెస్ పంచారు ఇరు ఫ్యామిలీస్లో. ఇక సీత రామ్ కూడా చాలా సంతోషించారు. రెండు జంటలు ఆనందంగా జీవితంలో ముందుకు అడుగులు వేసి తల్లిదండ్రులు అవుతున్నారని. సీతకి మాటిచ్చినట్టుగా రామ్ సీతని పాపని మూడో నెల పడ్డ వెంటనే హైదరాబాద్ తీసుకువచ్చాడు. సీతతో పాటు రాధగారు మహాలక్ష్మి గారు కూడా వచ్చారు. ఇంకా సీతకి పాపని చూసుకోవటం రాకపోవటం వలన. ఇక విరాజ్ ఉద్యోగం వెతుక్కుంటానంటే కృష్ణ బలవంతంగా నిత్య షేర్స్ అన్ని విరాజ్ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి విరాజ్ని బలవంతంగా కంపెనీకి వచ్చేలా చేశాడు. విరాజ్ రాను అని ఎంత మొత్తుకున్నా నిత్య కూడా ఒప్పించటంతో తప్పక సరే అని వెళ్తున్నాడు. కానీ ఎప్పటికైనా ఆ బాధ్యత నిత్యకి అప్పగించాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. తనకి ఇవన్నీ ఇష్టం లేకపోవటం వలన. ఇక భాను ప్రెగ్నెంట్ అయ్యాక తన జాబ్ వదిలేసి ఇంటి దగ్గరే ఉంటూ జాగ్రత్తగా ఉంటుంది. రోజులు ఎంత స్పీడ్గా గడిచాయి అంటే గిర్రున కాలం దాదాపు నాలుగు సంవత్సరాలు తిరిగిపోయింది. ఈ నాలుగు సంవత్సరాలలో నిత్యకి బాబు పుడితే కృష్ణకి మొదట పాప పుట్టింది. మరో రెండు సంవత్సరాల తర్వాత బాబు పుట్టాడు. నిత్యకి పిల్లలకి గ్యాప్ ఉండాలి అని సెకండ్ ప్రొడక్షన్ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇక నందితకి ఒక బాబు పుట్టాడు. వాళ్ళ పెళ్ళైన రెండు సంవత్సరాలకి అమిత్ ప్రియ కూడా పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయారు. ఇప్పుడు ప్రియ ప్రెగ్నెంట్ కూడా. సీత ఫ్రెండ్స్ కూడా పెళ్లి చేసుకొని జాబ్ వదిలేసి చక్కగా వాళ్ళ సంసార జీవితాన్ని నెట్టుకొస్తూ ఉన్నారు. ఇక సీతకి ప్రస్తుతానికి లక్ష్య మాత్రమే. రామ్ కూడా లక్ష్య ధ్యాసలో పడి సీతని సరిగా పట్టించుకునేవాడు కాదు. సీత కూడా పెద్దగా ఆ విషయం పట్టించుకోలేదు. కానీ లక్ష్య స్కూల్కి వెళ్తున్నా కూడా సీతని అంతగా పట్టించుకోకుండా లక్ష్యనే పట్టించుకుంటూ తనతోనే ఉంటుంటే బాగా హర్ట్ అయ్యింది సీత. రామ్కి అదంతా తెలియలేదు. Because తన ప్రపంచం మొత్తం లక్ష్యగానే మారటం వలన లక్ష్య ఎప్పుడు కూడా డాడీ అంటూ తనతోనే తిరుగుతూ డాడీ కూతురుగా మారిపోయింది. ఇప్పుడు పిల్లల వయసు వివరంగా చెప్తాను చూడండి.
లక్ష్యకి నాలుగు సంవత్సరాలు, విరాజ్ నిత్య బాబుకి త్రీ ఇయర్స్, భానుకృష్ణ పాపకి త్రీ ఇయర్స్, బాబుకి వన్ ఇయర్, నందిత అరవింద్ల బాబుకి టూ అండ్ హాఫ్ ఇయర్. ఒకరోజు సీత చాలా డల్గా రామ్ వచ్చాక కూడా పై పైన ఏదో మాట్లాడాలి అంటే మాట్లాడుతున్నట్టు ఉంటూ లక్ష్యకి కూడా ఫుడ్ పెట్టేసి రామ్ని వదిలేసి తినకుండా బెడ్ మీద మూడంకి వేసి పడుకోవటం చూసిన రామ్, ఏమైంది సీతకి? వారం నుంచి కనిపి గమనిస్తున్నాను, చాలా డల్గా మారిపోయింది, పైగా నాతో సరిగా మాట్లాడటం లేదు, లక్ష్యతో కూడా పెద్దగా మాట్లాడుతున్నట్టు అనిపించటం లేదు అని అనుకుంటూ ఉండగా లక్ష్య డాడా అంటూ ముద్దుగా పిలిచింది. రామ్ తేరుకొని లక్ష్యని తన ఒడిలో కూర్చోబెట్టుకొని నవ్వుతూ, ఏంట్రా బంగారం అని మురిపెంగా అడిగాడు. మమ్మీ నాతో సరిగా మాట్లాడటం లేదు అని లక్ష్య కళ్ళు రెపరెపలాడిస్తూ ముద్దుగా అంటుంటే, మమ్మీకి నా మీద కోపం వచ్చిందిరా, అందుకే అలా ఉంది, నేను కోపం తగ్గిస్తాలే అంటూ లక్ష్యకి చెక్కలిగింతలు పెడుతూ, ఇంతకి స్కూల్ ఎలా ఉంది అని అడిగాడు. చాలా బాగుంది అంటూ లక్ష్య చేతులు బార్లా చాపి ముద్దు ముద్దుగా చెప్తూ, నాకు చాలామంది ఫ్రెండ్స్ కూడా అయ్యారు తెలుసా డాడా, పైగా కృష్ణ మావయ్య విరాజ్ బాబాయ్ వాళ్ళ పిల్లలు కూడా నేను చదువుతున్న దగ్గరే చదువుతున్నారు అని అంది లక్ష్య కళ్ళు పెద్దవి చేసి. అవునా అంటూ రామ్ తనతో మాట్లాడుతూ సీత గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. సీత ఎందుకు డల్గా ఉందో అర్థం కాక లక్ష్య మాట్లాడుతూనే నిద్రపోయాక తనని జాగ్రత్తగా తీసుకువెళ్ళి సీత పక్కన పడుకోబెట్టి సీతని గమనించగా తన శరీరం కదులుతున్నట్టు అనిపించి ఏడుస్తుందని అర్థమయ్యి ఒక్క పరుగులో సీతని చేరి తనని పైకి లేపి, ఏమైంది సీత, ఎందుకు ఏడుస్తున్నావు అని గాబరాగా అడిగాడు. ఏమీ లేదు అంటూ సీత ముభావంగా కన్నీళ్లు తుడుచుకొని రామ్ చేతులతో తోయగానే రామ్ ఆశ్చర్యంగా సీత వైపు చూస్తూ, ఏమైంది సీత, నా చేతుల్ని తోస్తున్నావు అంటూ మరోసారి ముట్టుకోవటానికి వస్తుంటే, వద్దులే బావా, నీకు ఇష్టం లేదు కదా అని సీత బాల్కనీలోకి వెళ్ళిపోతే సీత సమాధానం అర్థం కాక రామ్ అయోమయంగా సీత వెనకే వెళ్ళాడు. అక్కడ సీత తనలో తానే కుమిలిపోతూ ఉండటం చూసి రామ్ కంగారుగా సీతని వెనక నుంచి హత్తుకొని, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, నాతో కూడా చెప్పుకోకూడదా, వారం రోజుల నుంచి చూస్తున్నాను, ఎందుకో చాలా డల్గా ఉంటున్నావు, ఏమైందో నాతో చెప్పరా లేదంటే దేనికోసమైనా బాధపడుతున్నావా అని అడిగితే సీత అప్పటి వరకు అణుచుకున్న కోపం ఒక్కసారిగా పొంగి రామ్ చేతులు విసిరికొట్టి, నీ వల్లే నీ వల్లే నేను ఏడుస్తున్నాను అని అరిచింది. నా వల్ల అంటూ రామ్ కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడుగుతుంటే, అవును నీ వల్లే బావా, నువ్వు అసలు నా గురించి పట్టించుకుంటున్నావా? చూస్తున్నాను చాలా రోజుల నుంచి నీకు నీ కూతురు తప్ప మరొకరు కనిపించటం లేదు. పోయిన సంవత్సరం కూడా దాని పుట్టినరోజు అడిగాను బావా, మరో బేబీకి ప్లాన్ చేద్దామని. అప్పుడు కూడా ఇప్పుడు కాదు అంటూ మాట దాటేసి అవాయిడ్ చేస్తూ వచ్చావు. ఎప్పుడో లక్షకి సిక్స్ మంత్స్ వచ్చినప్పుడు ఒక్కసారి దగ్గరికి తీసుకున్నట్టు గుర్తు. ఈ ఫోర్ ఇయర్స్లో నువ్వు నన్ను బాగా చూసుకున్న రోజులు వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. నా మీద నీకు ప్రేమ తగ్గిందా బావా? లేదంటే అప్పుడెప్పుడో నేను చేసిన పనికి నువ్వు ఇంకా కోపంగా ఉన్నావా అని ఏడుస్తూ అడిగింది. సీత చెప్పిన మాటలకి రామ్ నవ్వుతూ, దీనికి ఇంతలా ఏడవాలా? అయినా వారం క్రితమే నిన్నేం చేశానో మర్చిపోయావా అని కొంటిగా అంటుంటే సీత కోపంగా రామ్ చెంప మీద గట్టిగా కొట్టి, నేను జోక్ చెయ్యట్లేదు అని అరిచింది. Thank you for listening and please like, share, comment and subscribe.